చిన్న పిల్లగాడు సార్, ఎవ్వరు పట్టించుకోవట్లేరు. కానీ ఈడ ఒక్క ఇల్లు, ఒక్క రూమ్ ఇల్లు వేసిస్తే చాలు మాకు.
చెప్పు.
మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాం. ఇల్లు లేదు, ఏది లేదు. అడిగిన ఎవ్వరిని అడిగినా ఇస్తాం ఇస్తాం అని అంటుర్రు, కట్టిస్తాం అంటారు, కట్టిస్తలేరు. మా అత్త వాళ్ళు జీతాలు ఉండి ఖర్చు అవి బట్టకు, తినడానికి, పిల్లల్ని చదువుకోవడానికి అవుతున్నాయి. నాకు ఒక బాబు ఉండు. అప్పటి నుంచి గిట్ట 4 సంవత్సరాల నుంచి కట్టిస్తాం కట్టిస్తాం, అప్పుడు 30 సంవత్సరాల నుంచి అడుగుతురంట. ఈ 4 సంవత్సరాల నుంచి మేము వచ్చిన కాడ నుంచి గిట్ట అడుగుతుంటే గిట్ట ఆయన కట్టిస్తా కట్టిస్తా అని సప్పుడు చేయట్లేదు.
ఏ ఊరు ఇది?
మామిడాల.
మండలం ఏది?
తిప్పర్తి. సరే సార్, అడుగుతాం. చిన్న పిల్లగాడు సార్, ఎవ్వరు పట్టించుకోవట్లేరు.
ఇటు చూడు. మంత్రి ఈ నుంచే పోతుంది, మీ ఇంటి ముందర నుంచే.
అడుగుతాం సార్.
మంత్రి దృష్టికి పోలే మీ విషయం?
పోలే సార్. అడుగుదాం అడుగుదాం అనుకుంటే చెప్తాం చెప్తాం అని ఊరోళ్ళు ఇట్లా అంటుర్రు, కట్టిస్తాం కట్టిస్తాం అని. వాళ్ళతోటి కట్టిస్తాము, వాళ్ళు వీళ్ళు ఇవి ఇస్తారు అవి ఇస్తారు అంటారు కానీ సప్పుడు చేయట్లేదు సార్. మా చిన్న ఆయనకి ఏదన్నా ప్రాబ్లం అయినా మేము చూసుకోవడానికి కూడా మాకు ఎప్పుడు ఆ మా బిడ్డలు ముగ్గురు పెళ్ళిళ్ళు చేస్తేనే మాకు అప్పు అయింది అప్పు అంటుంది. కట్టని కట్టిస్తాం కట్టిస్తాం అంటుంది, కట్టట్లేదు.
మంత్రిని కలవాలి, మంత్రిని.